హాయ్ అండి. పెళ్ళైన తర్వాత అమ్మాయి ఇంటికి మర్లుబెల్లికి వస్తాం కదా, అక్కడికే వచ్చున్నామండి మేము. అమ్మాయిని అబ్బాయిని ఇంట్లో దిగబెట్టేసి వాళ్ళకు పనులు ఉంటాయి కాబట్టి బిజీగా ఉన్నారు వాళ్ళు. మేమైతే ఇంట్లో మాకు అటు ఇటు తిరుగుతూ ఉన్నామండి. ఇంట్లోకి బయటికి తిరుగుతూ ఉన్నాము. అలాగే వచ్చేసి ఆడవాళ్ళం అందరం చీరలు వేసుకునేసి బయట కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఉన్నామండి. కబుర్లు చెప్పుకుంటూ ఉండగా టైం పోయిందే తెలియలేదు. ఇంతలోనే భోజనాలు రెడీ అయిపోయాయి. పక్కన ఇంట్లో పెడుతున్నాము, రండి తిందురు అని పిలిస్తేను వచ్చామండి. అందరం వచ్చి కూర్చున్నాము. నేనైతే ముందుగానే వచ్చి కూర్చునేసానండి. ఒక ఫంక్షన్ అంటే ఎప్పుడెప్పుడు భోజనాలు పెడతారా, ఏమేమి స్పెషల్ పెడతారా అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉంటానండి. మీరు కూడా ఇంతేనా? ఎక్కడ భోజనాలు పెట్టినా కానీ ఎదురు చూస్తూ ఉంటారా? అలాగొచ్చేసి వియ్యంకులు వాళ్ళకు వచ్చేసి ఏమేమి స్పెషల్గా చేశారు ఫుడ్, వీళ్ళు వాళ్ళ ఇంట్లోనే తయారు చేశారంట. మేము ఒక 15 మెంబర్స్, వాళ్ళు ఒక 10 మెంబర్స్ అయితే ఉన్నారు. అందరికి వచ్చేసి ఇంట్లోనే ప్రిపేర్ చేశారంట ఫుడ్. ఏమేమి ఫుడ్ ప్రిపేర్ చేశారని చెప్పేసి చూద్దామండి. ముందుగా వచ్చేసి బెల్లం అన్నం అయితే చేశారండి, స్వీట్ కాబట్టి. తర్వాత ఒబ్బట్లు అయితే తయారు చేశారంట. ఒబ్బట్లు వచ్చేసి నా ఫేవరెట్ అండి, నాకు చాలా బాగా నచ్చుతుంది ఒబ్బట్లు అయితే. అలాగే వెజిటేబుల్ రైస్ చేశారండి. వెజిటేబుల్ రైస్, పెరుగు చట్నీ, తర్వాత గోబీ ఫ్రై, అలాగే ఆనియన్ పకోడా అని చెప్పి అరటిపండు, అలాగే వైట్ రైస్, రసం, సాంబార్ అని చెప్పేసి ఇవన్నీ తయారు చేశారంటండి. అలాగ వచ్చేసి ఫుడ్ వచ్చేసి మనకి ఎక్కడికి వెళ్ళినా కానీ రుచిగా ఉండాలా ఫుడ్ వచ్చేసి, అప్పుడే మనకి ఒక కట్టు కట్టేస్తామండి. నేనైతే వెజిటేబుల్ రైస్ పెరుగు చట్నీతోటే ఒక కట్టు కట్టేశానండి. సూపర్గా ఉన్నింది ఫుడ్ అయితే. అన్ని ఫుడ్ అన్ని స్పెషల్ చాలా బాగున్నాయండి. అలాగ వచ్చేసి ఆడవాళ్ళం వచ్చేసి ఎక్కడ అందరం కూర్చొని మాట్లాడుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ ఉన్నాం కదండి. కబుర్లు చెప్పుకొని కూర్చొని మాట్లాడుతూ ఉంటే పూజల గురించి మాట్లాడుతూ ఉన్నారండి. అలాగే వాళ్ళ వాళ్ళ పూజలు మేము ఇలా చేస్తాము, వాళ్ళు ఇలా చేస్తారు పూజలు, కార్తీక స్నానాలు ఇవన్నీ చేస్తామని చెప్పి చెప్తూ ఉన్నారు. మనకు తెలియని విషయాలు కానీ మనం తెలుసుకోవచ్చండి. అలా ఆడవాళ్ళం అందరం కూర్చొని ఒకే దగ్గర కూర్చొని మాట్లాడుతూ ఉంటే. తర్వాత వచ్చేసి మా తమ్ముడు కొడుకండి. ఇప్పుడిప్పుడే మాట్లాడుతూ ఉన్నాడు. సూపర్గా మాట్లాడుతున్నాడు, చిలిపిగా ముద్దుగా అయితే మాట్లాడుతున్నాడండి. చాలా బాగా. పిల్లలు ఉంటేనే తని సంతోషం కదండి ఇంట్లో. అందరినీ అక్క అక్క, అలాగే మగ పిల్లల్ని వచ్చేసి చిన్న పిల్లల్ని బావా బావా అని చెప్పి వరుస పెట్టి పిలుస్తున్నానండి. ఇలా ఫంక్షన్లకు వచ్చామంటే మనము చుట్టాలందరినీ చూసి మాట్లాడినట్టు ఉంటుంది. అందరం కలిసి బాగా జాలీగా హ్యాపీగా మాట్లాడుకున్నట్టుగా సంతోషంగా ఉంటుంది కదండి. అలాగ వచ్చేసి వీడియో కానీ నచ్చిందంటే ఒక లైక్ ఇచ్చుకోండి. అలాగే నెక్స్ట్ వీడియో కలుద్దాం ఫ్రెండ్స్. Bye bye.